ఇదిగో ప్రభుదూత అతని దగ్గర నిలిచెను. అతడుండిన గదిలో వెలుగు ప్రకాశించెను. దూత పేతురు ప్రక్కను తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతని లేపగా సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపడెను.
సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపడెను. ఇప్పుడు సంకెళ్ళకు వేయబడినటువంటి లాక్ ఏమైపోయింది? ఊడిపడిపోయింది. దేవుని బిడ్డలారా, ఎవరు ఈ లాక్ను ఓపెన్ చేశారు? దేవుని దూత ఓపెన్ చేశాడా? చేయలేదు. దేవుని దూత ఓపెన్ చేసినట్టుగా లేదు. పేతురు నిలబడ్డాడు అంతే కదా. సంకెళ్ళతో నిలబడితే సంకెళ్ళు ఊడిపడ్డాయి. అంటే సంకెళ్ళు ఊడిపడకుండా లాక్ వేయబడింది. ఈ లాక్ని ఎవరు తీశారు? పేతురు కోసం వేయబడిన లాక్, చంపడానికి వేయబడినటువంటి లా లాక్, యో ఈ యొక్క పేతురు యొక్క చాప్టర్ను క్లోజ్ చేయడానికి వేయబడిన లాక్ అది. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అంటున్నాడు, నీకు వ్యతిరేకంగా సాతాను ఎలాంటి తాళాన్ని ఉపయోగించినా ఈరోజు మనం ప్రార్థన చేద్దాం. ప్రభా, దావీదు తాళపు చెవి కలిగి ఎవడును మూయలేకుండా తెరిచే దేవుడో ప్రభా, ఇదిగో నా నాకు వ్యతిరేకంగా, నా కుటుంబానికి వ్యతిరేకంగా వేయబడినటువంటి ఒక తాళం ఉంది ప్రభా, అది సాతాను వేశాడు. పైకి రాకుండా, వృద్ధి చెందకుండా, మేము ఆశీర్వదించబడకుండా వేయబడిన తాళం, పేతురు కోసం చంపడానికి వేయబడిన తాళం అది, చంపడానికి వేయబడిన తాళం. పేతురు నిలబడ్డాడు, సంకెళ్ళు ఊడిపడ్డాయి. అంటే పరలోకం నుంచి దావీదు తాళపు చెవి పనిచేయడం ప్రారంభించింది. అందుకే పేతురు కోసం వేయబడిన తాళం దగ్గరికి ఈ తాళపు చెవి వచ్చిందండి. వచ్చింది, జస్ట్ it open అంతే. పేతురు ఎదుట ఆ సంకెళ్ళు ఊడిపడ్డాయి, ఊడిపడ్డాయంట. దేవుని బిడ్డలారా, మళ్ళీ నేను నా ప్రశ్న ఏంటంటే, మళ్ళీ ఎప్పుడైనా హేరోదు రాజు పేతురుకి వేసాడా? ఇప్పుడు వేయలేదు. ఎందుకు తెలుసా? దేవుడు ఒక్కసారి తెరిస్తే ఇంకెవరి చేత కాదు. ఈరోజు నీకు కావాల్సింది ఏంటి తెలుసా? ఈ దేవుడు దావీదు తాళపు చెవి కలిగినటువంటి దేవుడు. నీ జీవితంలో ఏదో ఒక ఏరియాలో అలా లాక్ వేసి పెట్టింటాడండి. ఆ లాక్ని ఎవ్వరు తీయలేకుండా ఉంటారు. నీకు అర్థం కాదు, ఎందుకు ఈ పరిస్థితులు ఈ రకంగా జరుగుతున్నాయి, ఎందుకు ఈ వ్యక్తి ఈ రకంగా మారిపోతున్నాడు, ఎందుకు ఫైనాన్సెస్ ఈ రకంగా మారిపోయింది, ఎందుకు ఆరోగ్యం ఈ రకంగా మారిపోయింది. ఆ లాక్ అక్కడ వేయబడింది. అది నీ కోసం వేయబడిన లాక్, నీకు వ్యతిరేకంగా వేయబడినటువంటి లాక్. ఈ లాక్ తెరవబడాలంటే ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయంలో మనం ఇంతవరకు చదువుకున్నాం కదా, దావీదు తాళపు చెవి. హల్లెలూయా. వ్యక్తిగతంగా నీకు వేయబడిన ప్రతి తాళము ఈ రాత్రి తెరవబడునుగాక.
తెరవబడునుగాక. ఆ దినాన పేతురు కోసం దేవుని దూతలు దిగి వచ్చారు. ఈ రాత్రి మనం ప్రార్థన చేస్తుంటుండగా, మనం దేవుని ఎదుట మొరపెడుతుండగా ఆ దావీదు తాళపు చెవి మన కొరకు పనిచేయునుగాక, మన వ్యక్తిగత జీవితాల కొరకు పనిచేయునుగాక. That is first lock. రెండవ లాక్ ఏంటి తెలుసా? పదవ వచనం చూద్దాం. అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయం పదవ వచనం.
మొదటి కావలిని రెండవ కావలిని దాటి పట్టణమునకు పోవు ఇనుప గవిని యొద్దకు వచ్చినప్పుడు దానంతట అదే వారికి తెరుచుకొనెను. వారు బయలుదేరి ఒక వీధి దాటిన వెంటనే దూత అతన్ని విడిచిపోయెను.
ఇక్కడ బైబిల్లో మనం చూస్తాం, మొదటి కావలిని రెండవ కావలిని దాటి పట్టణమునకు పోవు ఇనుప గవిని యొద్దకు వచ్చినప్పుడు. ఎలాంటి డోర్ అంటది? ఇనుప గవిని. అది ఇనుప గవిని. ఇనుప గవిని వద్దకు వచ్చినప్పుడు దానంతటా అదే తెరుచుకొనెను, తెరుచుకొనెను. మన చర్చి బయట డోర్ ఉంటుంది. ఆ డోర్కు లాక్ ఏంటి తెలుసా? మన చర్చి ఓనర్ పెట్టిన మెథడ్ ఏంటి తెలుసా? ఒక గుడ్డ పెట్టాడు, ఆ గుడ్డతో చుట్టి పెట్టచ్చు అంతే. వెరీ సింపుల్ లాక్, అంటే ఎవరైనా తీసుకోవచ్చు, గుడ్డతో చుట్టబడిన లాక్. కానీ ఇక్కడ వ్రాయబడింది ఇనుప గవిని అంట. ఇనుప గవిని యొద్దకు వచ్చినప్పుడు దానంతటా అదే తెరుచుకొనెను, తెరుచుకొనెను. తలుపును ఎవరైనా బీగం ఒత్తకుండా ఉంటారండి? బీగం ఒత్తకపోతే ఇంకా వాళ్ళంత ఫూలింగ్ ఎవరు ఉండరు. ఒకసారి నేను ఇదే ఆన్లైన్ ప్రేయర్కి వచ్చి లాస్ట్ మంత్ అనుకుంటా, లాస్ట్ మంత్ ఆన్లైన్ ప్రేయర్కి వచ్చి మధ్యలో ఇంటికి వెళ్ళాను. వేరే చిన్న పని మీద వెళ్తే ఇంటికి వెళ్తే షాక్ అయిపోయాను నేను. ఎందుకు తెలుసా? లాక్ వేశారు కానీ లాక్ ఒత్తలా. మీరు ఎవరిని చూస్తారో నాకు తెలుసు. లాక్ బీగం గడబెట్టారు, దానికి బీగం కూడా పెట్టారు కదా, బీగం పెట్టి ప్రెస్ చేయడం మర్చిపోయారు. ఇంకా వేసిన ప్రయోజనం ఏంటి? ఏ తలుపుకైనా లాక్ లేకుండా ఉంటే it's a vulnerable. ఇనుప గవినికి లాక్ వేయకుండా ఉంటారండి? అది కూడా కావలి ఉండే ఇనుప గవినికి రాజు ఉండే ప్రాంతంలో లాక్ అండ్ కీ లేకుండా ఉంటుందా? ఖచ్చితంగా ఉంటుంది. ఒకసారి బ్యాంక్కి వెళ్ళాను నేను. నా బ్యాంక్ ముందర లాకర్ ఉంటే లాకర్ ఓపెన్ చేయడానికి వెళ్ళారు. ఇంత పెద్ద కీ ఉందండి అది, మామూలుగా మన అంత కీ ఉంటుంది కదా, కొంతమంది ప్యాంట్లో పెట్టుకుంటారు, పర్సులో పెట్టుకుంటారు, కానీ వాళ్ళకి ఇంత పెద్ద కీ ఉంది. అది ఫస్ట్ టైం తిప్పాలి, రెండోసారి తిప్పాలి, మూడోసారి తిప్పాలి, మళ్ళీ లోపల ఇంకో కీ ఉంది. నాకు అనిపించింది ఇప్పుడు పట్టణపు గవినికి ఎంత లాక్ ఉంటుందో, ఎన్ని లాక్లు వేసి ఉంటారో దేవుని బిడ్డలారా. అంటే ఎవరు లోపలికి రాకుండా, లోపల ఉండే వాళ్ళు బయటికి పోకుండా. ఇప్పుడు పేతురు బయటికి రావాలి అంటే చేతికి కాళ్ళకుండే సంఖ్యలు దాని లాక్ తెగిపోయింది. ఇప్పుడు బయటికి వచ్చి తను ఉన్న స్థలానికి వెళ్ళాలంటే అక్కడ ఇంకొక లాక్ ఉంది. అంటే వ్యక్తిగతమైన లాక్ కాదు ఇది, ఇది తను సమాజంలో సరిగా ముందుకెళ్లకుండా వేయబడినటువంటి లాక్.
తను బయటకు వచ్చేసాడు, ఫ్రీగా ఉన్నాడు. కానీ ముందుకెళ్ళాలి అంటే సమాజంలో అతడు ముందుకెళ్లకుండా వేయబడిన లాక్. సాతాను రెండవ లాక్ ఎక్కడేస్తాడు తెలుసా? నీవు సొసైటీలో ఎక్కడ సంతోషంగా తిరగాలనో తిరగకుండా ఆయా పరిస్థితుల మధ్య లాక్ వేయడం ప్రారంభిస్తాడు. లాక్ వేసేస్తాడు. పేతురు బయటకు వచ్చేసాడు, కానీ పేతురు ఎదుట మూయబడిన ఇనుప గవిని ఉంది. ఇనుప గవిని ఉంది. పేతురు దగ్గర తాళం లేదు. పేతురు నిద్రమబ్బులో ఉన్నాడు. పేతురు మగత నిద్రలో ఉన్నాడు. ఎవరు తీస్తారు దాన్ని? ఎవ్వరు తీలేరు. It was just like that. అది ఆ రకంగానే ఉంది. దేవుని బిడ్డలారా, పేతురు ఎదుట మోయబడిన పబ్లిక్ లాక్ అది. One is a private lock, వ్యక్తిగతమైనటువంటి తాళం వేయబడింది. రెండవదిగా అందరి ఎదుట వేయబడినటువంటి ఒక తాళం. పేతురు బయటికి రాకుండా అందరి ఎదుట వేయబడినటువంటి తాళం. కొన్ని సందర్భాల్లో సొసైటీలో మనం ముందుకెళ్లకుండా, సొసైటీలో మన పిల్లలు ఆశీర్వదించబడకుండా, అంటే లోక సంబంధంగా మనం దీవించబడకుండా, లోక సంబంధంగా వర్ధిల్లకుండా, లోక సంబంధంగా మనం క్షేమంగా ఉండకుండా సాతాను కొన్ని చోట్ల లాక్స్ వేసేస్తాడు. ఈ లాక్స్ మన చేతగా తీయడం, ఎందుకంటే అది సాతాను వేసిన లాక్. మనిషి వేసిన లాక్ అయితే ఎనీబడి can do that. ఏ దొంగకైనా, అంటే బీగాలు డూప్లికేట్ చేసే వాళ్ళని అడిగితే వాళ్ళ దగ్గర చాలా రెడీమేడ్ తాళాలు ఉంటాయి, అలా పెట్టి తీసేస్తారు ఈజీగా, అలా పెట్టి తీసేస్తారు. దొంగకు తాళం తీసే దాంట్లో ఎక్స్పర్టైజ్ ఉంటుంది కాబట్టి వాళ్ళు తీసేస్తారు. కానీ ఈ ఇనుప గవినికి వేయబడిన తాళం తీయడం చాలా కష్టం. కానీ బైబిల్లో వ్రాయబడింది, పేతురు అక్కడికి వచ్చేసాడు. రెండవ కావలిని కావలిని దాటి, పన్నెండవ అధ్యాయం పదవ వచనం, అపోస్తల కార్యములు పన్నెండు పది, మొదటి కావలిని రెండవ కావలిని దాటి పట్టణమునకు పోవు ఇనుప గవిని యొద్దకు వచ్చినప్పుడు దానంతటా అదే వారికి తెరచుకొనెను. దానంతటా అదే వారి కొరకు తెరుచుకొనెను. ఎవరు తెరిచారు దానికి? ఇప్పుడు చెప్పండి. పేతురు తెరవలేదు, దూత తెరవలేదు, మరి ఎవరు తెరిచారు? ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయంలో ఇంతవరకు మనం చదువుకున్నాం కదా, దావీదు తాళపు చెవి కలిగిన దేవుడు వచ్చాడు, వచ్చి దాన్ని తెరవడం ప్రారంభించాడు. ఫినిష్. అంతవరకు వేయబడిన తాళం ఒక్కసారి ఓపెన్ అయిపోయింది, ఒక్కసారి ఓపెన్ అయిపోయింది. పేతురు తాను ముందుకెళ్ళగలిగాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటా, సొసైటీలో మనల్ని చూస్తుండగానే కొన్ని సందర్భాల్లో వీళ్ళ కుటుంబం కదా, ఈ సమస్య ఉంది కదా, వీళ్ళ జీవితంలో ఈ సమస్య ఉంది కదా, మనల్ని చూస్తుండగానే జ్ఞాపకం వచ్చేటువంటి కొన్ని లాక్స్ వేసేసింటాడు సాతాను, కొన్ని లాక్స్ వేసింటాడు. దేవుని బిడ్డలారా, దాన్ని తొలగించడం ఎవరి చేత కాదు, ఎవరి చేత కాదు దేవుని బిడ్డలారా. కానీ దాన్ని తొలగించగలిగిన దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. ఒకసారి ఆ ఒక అనంతపూర్ జిల్లాలో ఒక ప్రాంతానికి వెహికల్లో ప్రయాణమై వెళ్ళాం. సో ఆ దినాన ఆ వెహికల్ నిండా మనుషులు ఉన్నాం, తర్వాత సౌండ్ సిస్టమ్ ఉంది, పెద్ద జనరేటర్ ఉంది. ఇవంతా మేము రాత్రంతా మీటింగ్స్ అయిపోయిన తర్వాత అవన్నీ తీసుకొని వ్యాన్లో బయలుదేరి తెల్లారుజామున బయలుదేరాము. పది గంటల సమయంలో కడప దగ్గర ఎర్రగుంట దగ్గర ముద్దనూరు అని ఉంటుంది. ఆ ముద్దనూరు అనే ప్రాంతానికి మేము వచ్చేసాం. మేము వచ్చిన తర్వాత డ్రైవరు ఆ వెహికల్ అలా ఆపేశాడు. ఏమంటే, అన్న ఏదో కొంచెం ప్రాబ్లం అనిపిస్తుంది నాకు, ఏదో ఒక పెక్యులర్ సౌండ్ వస్తుంది ఇంజిన్ దగ్గర, కాబట్టి నేను ఆపుతున్నానని ఆపేశాడు. సో అందరు దిగారు. నేను ఇంకొక అబ్బాయి నా ఎదుట కూర్చొని ఆ అబ్బాయి నన్ను కొన్ని ప్రశ్నలు అడుగుతున్నాడు. తన ఆత్మీయ జీవితానికి, తన కుటుంబ జీవితానికి అవసరమైనటువంటి ప్రశ్నలు ఏదో అడుగుతున్నాడు. నేను అతనికి జవాబిస్తూ ఉన్నా. కొద్దిసేపు అయిన తర్వాత ఆ యొక్క వ్యక్తి డాక్టర్ సారీ డ్రైవర్ నా దగ్గరకు వచ్చానా, ఇదేదో కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉంది, ఎదురుగా మెకానిక్ ఉన్నాడు నాకు తెలిసిన ఆయన, నేను ఆయన దగ్గరికి వెళ్ళి వస్తాను అన్నాడు. సరే వెళ్ళి రాపో అన్నాను. అతను పోయిన తర్వాత మెకానిక్ అన్నాడు, ఈ రిపేర్ చేయాలంటే నా సామాన్లను ఎత్తుకొని రావాలంటే కష్టము, మీ వెహికలే తీసుకురండి, నేను రిపేర్ చేస్తానని చెప్పేశాడు. సో కాబట్టి ఏమన్నాడంటే, ఈయన లోపల కూర్చొని ఆన్ చేస్తే ఆన్ కాలేదు, అది ఆన్ కాలేదు. అప్పుడు ఏమన్నాడంటే, దాదాపు ఒక పది మంది దాకా యవనస్తులు ఉన్నారు, అంతా యవనస్తులే, బ్రదర్సే ఉన్నారు, సిస్టర్స్ ఎవరు లేరు. సో పది మంది యవనస్తులు ఏం చేశారంటే, ఎనిమిది మంది డ్రైవర్తో సహా ఎనిమిది తొమ్మిది మంది కలిసి ఏమన్నారంటే, అన్న మీరు కూర్చోండి, లోపల కూర్చోండి, కొంచెం దూరమే కదా, ఎదురుగా కనపడుతుంది మెకానిక్ షెడ్, అక్కడికి మేము నెట్టుకొని వెళ్తాము అన్నారు. సరే మేము లోపల కూర్చున్నాము, వాళ్ళు నెట్టారండి. నెట్టితే బండి కదిలింది, వెళ్ళిపోతుంది. కొద్దిసేపు అయిన తర్వాత అలా అప్పు వచ్చిందండి, అప్పు వచ్చింది, వీళ్ళు నెడుతున్నారు. ఎందుకోసమో డ్రైవర్ అన్నాడు, అది వెన్ మళ్ళీ వెనక్కి రాకుండా పెద్ద పెద్ద రాళ్ళు ఉంటే వేసేయండి అంటే వేశారు. యవనస్తులు వేశారు. చుట్టుపక్కల వాళ్ళు కూడా ఇంకా కొంతమంది జాలి కలిగిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా వచ్చేసారు. వచ్చి రాళ్ళు వేశారు, కొంతమంది మొద్దులు వేశారు. ఇంకా మళ్ళీ నెట్టారు, నెట్టితే పైకి వెళ్ళిపోతుంది. ఇక లాస్ట్ ఎడ్జ్కి వచ్చింది, పైకి వెళితే ఇంక అట్లా వెళ్ళిపోతుంది వెహికల్. ఆ సమయంలో ఆ సమయంలో ఎందుకు అది వెనక్కి వచ్చిందో వచ్చిందండి. వస్తుండగానే వెనక ఉన్నటువంటి రాయిని ఎక్కేసింది. అది ఎక్కుతుండగానే డ్రైవర్ గట్టిగా అరిచాడు, రాళ్ళు వేసేయండి, ఆ యొక్క మొద్దులు, తర్వాత ఆ చెట్లకు కొమ్మలు తెచ్చి వేసేసేయండి అని గట్టిగా అరిస్తే తెచ్చి వేశారు. అది స్లోప్ ఉంది కాబట్టి అంత వెయిట్కు రాయి నెక్కేస్తుంది, ఆ మొద్దులు నెక్కేస్తుంది, వెనక్కి వేగంగా వెళ్ళిపోతుంది. డ్రైవర్ గట్టి గట్టిగా అరుస్తున్నాడు, రాళ్ళు వేయండి, రాళ్ళు వేయండి అని అరుస్తుంటున్నాడు. వాళ్ళు రాళ్ళు వేస్తున్నారు, ఎక్కేస్తుంది. అంతవరకు ఏమనుకోలే, ఇంకా చావు కేక అంటారు చూసారా, అలాంటి కేక నా ముందున్నటువంటి డ్రైవర్ వేశాడు. అప్పుడు నేను అంతవరకు వాళ్ళతో మాట్లాడుతూ ఏమైందన్నాను. బ్రేక్ పనిచేయడం లేదు సార్, బ్రేక్ వేస్తే బ్రేక్ పనిచేయడం లేదు, రాళ్ళు పెడితే రాళ్ళు ఎక్కేస్తుంది, వెనక చూడండి ఏముందో అన్నాడు. వెనక తిరిగి చూస్తే పెద్ద ట్రాన్స్ఫార్మర్ ఉందండి, పెద్ద ట్రాన్స్ఫార్మర్. ఆ ట్రాన్స్ఫార్మర్ దగ్గరికి వెళ్ళిపోతుంది వేగంగా. దేవుని బిడ్డలారా, అనుకున్నాను అయిపోయింది, ఈరోజు నా జీవితంలో చివరి రోజు.
ఇది ట్రాన్స్ఫార్మర్ గుద్దుకుంటుంది, ఇక పేలిపోతుంది ట్రాన్స్ఫార్మర్, ఆ తర్వాత మంట మండుకుంటుంది. ఇవన్నీ నాకు తలంపులు వస్తుంటాయి. అంటే పక్కన డోర్ ఉంది, ఆ డోర్ తెరుచుకొని దుంకొచ్చు నేను, కానీ ఆ మైండ్ పనిచేయడంలో నాకు. ప్రక్కన డోర్ ఉంది, డ్రైవర్ అట్లే కూర్చున్నాడు, డ్రైవర్ అరుస్తుంటున్నాడు, గడ్డ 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 వణికిపోతున్నాడు. డ్రైవర్ను చూస్తే ముచ్చెమటలు పడ్డాయి. డ్రైవర్ కూడా దుంకలేదు. ఎందుకు దుంకలేదో మరి. ఆ సమయంలో ఒక్క మాట నన్ను, యేసు ప్రభువా, ఫినిష్. ఇంకా నెక్స్ట్ అనుకుంటాను, ఇంకా పెద్ద శబ్దం వస్తుంది, ఇక పేలిపోతుంది. ఆ సమయంలో సడన్గా ఆ వెహికల్ అలా ఆగిపోయిందండి. అంత ఫోర్స్తో వచ్చేది. ఎవరో దానికి లాక్ వేసినట్లుగా, దాని టైర్స్ ఎవరో లాక్ వేసినట్లుగా, ఎవరో దానికి అడ్డుపడినట్టుగా సడన్గా అది అక్కడ ఆగిపోయింది. వెళ్ళి చూస్తే మాకు ఆ ట్రాన్స్ఫార్మర్కు మధ్య అర్ధడుగు గ్యాప్ కూడా లేదు, అర్ధడుగు గ్యాప్ కూడా లేదు. ఆ గ్యాప్ దగ్గర ఆగిపోయింది. ఇప్పుడు చెప్పండి, ఎవరు దానికి బ్రేక్ వేశారు, తాళం వేశారు? నాకు తెలీదు. వెంటనే నేను దిగితే డ్రైవర్ గడ్డ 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 వణుకుతున్నాడు. వెళ్ళి దూరంకి వెళ్ళి పడుకున్నాడు. పడుకొని ఊపిరి తీసుకోవడం కష్టమైపోయింది. నీళ్లు తెమ్మంటున్నాడు. నేను దిగుతుండగానే ఒక ముస్లిం సహోదరుడు ఎదురుగా గడ్డం పెట్టుకొని పెద్ద క్యాప్ పెట్టుకొని నా దగ్గరకు వచ్చాడు. ఎవరండి మీరు అని అడిగాడు. నేను చెప్పాను, ఇలా మేము దేవుని సేవ కోసం వెళ్ళి వస్తున్నాము, యేసు ప్రభుని గురించి వాక్యం ప్రకటించి వచ్చామంటే ఆయన అన్నాడు, ఎదురుగా చూసారా, అది నా అంగడి, అది నా అంగడి. ప్రతిరోజు ఇక్కడ రక్తం ఒలికించబడ్డం అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. నా జీవితంలో ఫస్ట్ టైం మీరొక్కరే మీ వెహికల్ కానీ మీకు కానీ ఏం జరగకుండా మీ దేవుడే కాపాడాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరేశారు దానికి బీగం? ఎవరేశారు? ఆ దినాన పేతురు ఎదుట ద్వారాలకు వేయబడిన, బైబిల్లో వ్రాయబడింది, ఇనుప గవినికి వేయబడిన ద్వారం ఎవరూ తెరవలేరు. ఎందుకంటే రాజు యొక్క ఇన్స్ట్రక్షన్ ఉంది, రాజు యొక్క ఇన్స్ట్రక్షన్ ఉంది, రేపటి ఉదయాన్నే పేతురు తీసుకు, అంతవరకు అది లాక్లో ఉండాలి. కానీ ఎవరు తెరిచారు? దావీదు తాళపు చెవి. నీకు వ్యతిరేకంగా తెరవబడవలసిన తాళం ఉందా? మూయబడవలసిన తాళం ఉందా? What ever it is, ఆయన దగ్గర ఒక తాళపు చెవి ఉంది, ఆయన దగ్గర ఒక తాళపు చెవి ఉంది. దానితో ఆయన ఓపెన్ చేయగలడు, ఆయన దాన్ని లాక్ కూడా చేయగలడు. నీకు వ్యతిరేకంగా ప్రజల ఎదుట సమాజంలో వేయబడిన లాక్స్ ఉంటున్నాయి, ఆ యొక్క తాళాలు ఉంటున్నాయి, వాటిని తెరవగలిగిన దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు మనం ప్రార్థన చేయబోతున్నాం. మనకు వ్యతిరేకంగా వేయబడిన తాళాలు, తెరవబడవలసిన తాళాలు ఈ రాత్రి దావీదు తాళపు చెవి కలిగిన దేవుడు తెరవబోతున్నాడు. నమ్మిన వారు గట్టిగా ఆమేన్ అంటారు. లైవ్ చూస్తున్న దేవుని బిడ్డలారా, మీరు కూడా అక్కడ టైప్ చేయండి. దేవుడు మీ జీవితాల్లో తెరవాల్సిన ద్వారం ఉందా? ప్రభు తెరుస్తాడు ఆ తాళపు చెవితో. మూయవలసిన ద్వారం ఏదైనా ఉందా? తన తాళముతో, తాళపు చెవితో మూయగలడు దేవుడు.
పేతురు దగ్గర వ్యక్తిగతంగా వేయబడిన తాళాన్ని దేవుడు తెరిచేశాడు. రెండవదిగా సమాజంలోనికి వెళ్లకుండా, పబ్లిక్గా తాను వెళ్లకుండా మూయబడిన తాళాన్ని దేవుడు తెరిచేశాడు. మూడవదిగా బైబిల్లో చూస్తే చూడండి, పన్నెండవ అధ్యాయం అపోస్తలుల కార్యం పన్నెండవ వచనం కూడా.
ఇట్లు ఆలోచించుకొని అతడు మార్కు అను మారు పేరుగల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను. అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి.
అతడు తలవాకిట తలుపు తట్టుచున్న.
తలవాకిట తలుపు త తలుపు తట్టుచుండగా.
ఎందుకు తలుపు తట్టారండి? ఎప్పుడు తలుపు తడతారు? తెరిచినప్పుడు తలుపు తడతారా? తడతారా ఎవరన్నా? నిద్రమబ్బులు కూడా ఎవరు తలుపు తట్టరు. తలుపు వే తీసి ఉంటే తలుపు మూయబడి ఉంది అంటే లోపల ప్రార్థన చేసుకుంటున్నారు, బయట తలుపు వేయబడింది. ఎందుకు? ఈ ఈ గుంపుకు సంబంధించిన పేతురును బంధించి అక్కడ పెట్టేశారు. ఈ గుంపులో భయం వచ్చేసింది. తలుపు తెరిచి కాదు ప్రార్థన, తలుపు వేసి తలుపు వాకిట తలుపు తట్టుచుండగా తడుతుండగా ఆ తలుపు తెరుచుకోవడంలో ఎందుకు తెలుసా? ఆ తలుపు వేయబడిన తలుపు, లాక్ వేయబడినటువంటి తలుపు. ఆ తలుపు తెరవడానికి ఎవరు లేరు. ఎందుకు తెలుసా? అందరూ ప్రార్థనలో ఉన్నారు. ఒక చిన్న పిల్ల, రోదే అనే పిల్ల వచ్చింది. ఆ పాప వచ్చి ఆ తలుపు దగ్గర పేతురును చూసి వెళ్ళిపోయింది. ఆ పాప కూడా తలుపు తెరవకుండా ఉంది. పేతురు ఎదుట మూయబడిన తలుపు. ఏం తలుపు అది? తన ఆత్మీయ జీవితంలో తాను కూడా ప్రార్థన చేయకుండా ఉండడానికి ఒక తలుపు వేయబడింది. తలుపు వేయబడింది. ఆ ప్రార్థన గుంపుతో చేరకుండా తలుపు వేయబడింది. I can say it's a spiritual lock. అతనికి వ్యతిరేకంగా ప్రార్థనలోకి వెళ్లకుండా వేయబడినటువంటి ఒక లాక్ అది, ఒక లాక్ అది. లోపలందరూ ప్రార్థన చేస్తున్నారు, పేతురు బయట ఉన్నాడు. దేవుని బిడ్డలారా, బైబిల్లో వ్రాయబడినటువంటి మాట, వాళ్ళు తలుపు తట్టుచు సారీ పేతురు తలుపు తట్టుచుండగా, కంటిన్యూగా తలుపు తట్టుచుండగా వాళ్ళు వచ్చి తలుపు తెరిచారు. యాక్చువల్గా దేనికి తలుపు తెరవాలి? లోపల ఉన్న వాళ్ళు బయటికి వెళ్ళడానికి తలుపు తెరవాలి. కానీ విచిత్రం ఏంటి తెలుసా? బయట ఉన్న పేతురు లోపల రావడానికి తలుపు తెరిచారు. వాళ్ళు ఎందుకు డోర్ క్లోజ్ చేశారు? లోపల ఉన్న వాళ్ళు బయటికి పోకుండా, బయటికి పోకుండా, అంతేనా? ఇప్పుడు ఆ రాత్రి ఎవరు కూడా లోపలికి రాకుండా వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా ఉండడానికి లాక్ వేశారు. ఇప్పుడు పేతురు ఎప్పుడైతే అక్కడ నిలబడ్డాడో, పేతురు ఎదుట తెరవబడినటువంటి మరొక లాక్ ఇది. Hallelujah. I can say the door that is closed in front of Peter is a ministry lock. అది సేవకు వ్యతిరేకంగా వేయబడినటువంటి లాక్, ప్రార్థన చేయకుండా ఉండడానికి వేయబడిన లాక్, ప్రార్థనకు దూరం చేయడానికి వేయబడినటువంటి లాక్ అది. ఎందుకంటే లోపల ఉండే వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు. ఆ మధ్యరాత్రి ఎవరు వస్తారు? They didn't expect Peter's arrival. పేతురు వస్తాడని వాళ్ళు ఎదురు చూడలేదు. ఈరోజు దేవుడు అంటున్నాడు, ఆత్మీయ జీవితంలో ముందుకెళ్లకుండా ఏ లాక్ వేయబడినా ఈరోజు దావీదు తాళపు చెవి తెరచునుగాక. ఆమేన్. మన ఆత్మీయ జీవితంలో ఈరోజు ఒకవేళ మీరు అనుకుంటుండవచ్చు, నేను ఈ రాత్రి అంతా ప్రార్థన చేయగలనా?
నీ కొరకు దేవుడు తాళపు చెవి కలిగి ఉన్నాడు, ఆయన తెరవగలడు. హల్లెలూయా. ఇప్పుడు తెరవబడినటువంటి దాని గురించి మీకు చెప్పాను. పేతురు ఎదుట తెరవబడినటువంటి వ్యక్తిగతమైన లాక్, తన చేతులకు వేయబడిన సంకెళ్ళు తెరవబడ్డాయి. తను సమాజంలోనికి వస్తే అక్కడ వేయబడినటువంటి ఒక లాక్ తెరవబడింది. ఇప్పుడు ప్రార్థనా స్థలం దగ్గరకు వస్తే అక్కడ వేయబడింది, అది తెరవబడింది. మరి పేతురు కోసం ఇది తెరిచావు కదా ప్రభువా, మరి పేతురును బంధించిన హేరోదు విషయంలో నువ్వు ఏం చేస్తావు అంటే బైబిల్లో చూడండి, పన్నెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం.
హేరోదు అతని కోసరము వెదికినప్పుడు అతడు కనబడనందున కావలి వారిని విమర్శించి వారిని చంపనాజ్ఞాపించెను. అటు తరువాత హేరోదు యూదయ నుండి కైసరయకు వెళ్ళి అక్కడే నివసించెను.
అసలు ఎందుకు హేరోదు రాజు ఇక్కడ పన్నెండవ అధ్యాయంలో కనపడతాడు? యూదులకు ఇష్టమైన కార్యమని పేతురును చెరసాల్లో వేశాడు. అంటే యూదుల దగ్గర మంచి పేరు కోసం దైవజనుడైనటువంటి పేతురును బంధించాడు, చంపడానికి రెడీ రెడీ అయిపోయాడు. ఇప్పుడు బైబిల్లో వ్రాయబడింది, హేరోదు వేసిన ప్రతి తాళాన్ని దేవుడు తెరిచాడు, సాతాను వేసిన ప్రతి తాళాన్ని దేవుడు తెరిచాడు. తెరిచిన తర్వాత బైబిల్లో వ్రాయబడింది, హేరోదు బైబిల్లో చూడండి, యూదయ నుండి కైసరకు వెళ్ళి అక్కడ నివసించెను. తాను ఇల్లు ఖాళీ చేసి వేరే ప్లేస్కి వెళ్ళిపోయాడంట. ఎందుకు వెళ్ళిపోయాడు? దేవుని బిడలారా, తాను చేసిన పని ఒకటి ఫెయిల్ అయిపోయింది. తన ఇంటికి తాళం వేసుకున్నాడు, ఖాళీ చేశాడు, వెళ్ళిపోయాడు. నేను ఆ డిస్టెన్స్ ఎంత అని గూగుల్లో వెతికానండి. అంటే యూదయ నుండి కైసరికి వెళ్ళే డిస్టెన్స్ ఎంత? నూట ఇరవై కిలోమీటర్లు. అంటే ఉదాహరణకు చెప్పాలంటే ఇక్కడ నుంచి అనంతపూర్కి ఎంత దూరమో, మదనపల్లికి ఎంత దూరమో, తిరుపతికి ఎంత దూరమో అంత దూరం వెళ్ళిపోయాడంట. ఏమండి, ఎవరైనా ఇల్లు ఖాళీ చేసి ఎక్కడికి పోతారు? ఇక్కడ నుంచి ఇంకొక ప్రాంతానికి వెళ్తారు, అంతే. నూట ఇరవై నూట ఇరవై కిలోమీటర్లు ఎవరైనా పోతారా? అది కూడా ఒక రాజు. రాజుకు అనుకుంటే కోరికకు కొదువ ఏమన్నా ఉంటుందా? ఉండదు. కానీ బైబిల్లో వ్రాయబడింది, దేవుడు అతన్ని తరిమితే నూట యాభై ఇరవై కిలోమీటర్లు వెళ్ళిపోయాడు. దేవుని బిడ్డలను తాకినటువంటి వ్యక్తులు ఎవ్వరు కూడా ఆ తాళపు చెవి ఎదుట నిలబడలేరు. హల్లెలూయా, హల్లెలూయా. హేరోదు కానీ ఇంకెవరైనా సరే, ఎవరైనా సరే వాళ్ళు తాకారు, తాకి చూశారు, అమ్మో నూట ఇరవై మూడు ఇరవై కిలోమీటర్లు వెళ్ళిపోవాలి, అంత దూరం వెళ్ళిపోవాలి. దేవుని బిడ్డలారా, ఇంకా బైబిల్లో చూడండి, ఇంకా బైబిల్లో చూడండి, ఇరవై మూడవ వచనం.
అతడు దేవుని మహింపరచినందున వెంటనే ప్రభుదూత అతని ముట్టెను గనుక పురుగులు పడి ప్రాణము విడిచెను.
ఈ హేరోదు దూరం వెళ్ళిపోయాడు, దూరం వెళ్ళిపోయి నేను బ్రతకాలనుకున్నాడు. కానీ దేవునికి వ్యతిరేకంగా, దేవుని బిడ్డలకు వ్యతిరేకంగా ఒక లాక్ వేసేసాడు. ఆ లాక్ చేసిన కార్యం ఏంటి తెలుసా?
ఆ తాళపు చెవి పనిచేయడం ప్రారంభించింది. హేరోదు చచ్చిపోయాడు, పురుగులు పడి చచ్చిపోయాడంట. దేవుని బిడ్డలారా, అందుకే బైబిల్లో వ్రాయబడింది, నీకు వ్యతిరేకంగా రూపొందించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. హల్లెలూయా, హల్లెలూయా. నీ కొరకు దేవుడు తలుపు తెరిచాడంటే ఎవ్వరు వేయలేరు. హేరోదు ఇక జీవితంలో వేయకుండా చచ్చిపోయాడు. హేరోదు జీవితంలో తలుపు లాక్ చేయకుండా నూట ఇరవై ఇరవై కిలోమీటర్ల దూరానికి వెళ్ళిపోయాడు. అందుకే బైబిల్లో వ్రా ఆయన తెరిస్తే ఎవడు వేయలేడు, ఆయన మూస్తే ఎవడు తెరవలేడు, ఆయన మూస్తే ఎవడు తెరవలేడు. దేవుని బిడ్డలారా, ఈరోజు నీ కొరకు వేయబడిన తాళం ఏదైనా, దేశంలో ఉండే సేవకులకు వ్యతిరేకంగా వేయబడిన తాళాలు ఏవైనా, దేవుని బిడ్డలకు వ్యతిరేకంగా, కుటుంబాలకు వ్యతిరేకంగా వేయబడిన తాళాలు ఏవైనా, ఈ దావీదు తాళపు చెవి ఎదుట తెరవబడునుగాక, తెరవబడుతూనే ఉండునుగాక. అపవాది శక్తులకు దేవుడు ఫిట్టింగ్ రిప్లై ఇచ్చునుగాక. I don't know why God gave this message. ఈ సందేశం ఎందుకు ఇచ్చాడో నాకు తెలియదు. ఫిలదెల్ఫియా ఫిలదెల్ఫియా సంఘంతో దేవుడు అంటున్నాడు, ఈ దావీదు తాళపు చెవి దేన్నైనా తెరవగలదు. ఒకసారి తెరిచిందంటే ఎవరు మూయలేరు, ఒకసారి మూసేశారంటే ఎవరు తెరవలేరు. హేరోదు విషయంలో దేవుడు అనుకున్నాడు, your chapter is closed, I'm going to lock you అనుకున్నాడు. ఫినిష్. నూట ఇరవై కిలోమీటర్ల దూరం పోయిన పురుగులు పడి చచ్చిపోయాడు. దేవుని బిడ్డలకు వ్యతిరేకంగా రూపొందించబడిన ఆయుధాల విషయంలో దేవుడు కన్సర్న్ కలిగి ఉన్నాడు. ఈ రాత్రి మన ప్రార్థనలు ఏంటి తెలుసా? మన వ్యక్తిగతంగా వేయబడినటువంటి తాళాలు తెరుచుకోవాలి. మన కుటుంబానికి వ్యతిరేకంగా వేయబడిన తాళాలు తెరుచుకోవాలి. సేవకు వ్యతిరేకంగా వేయబడిన తాళాలు తెరుచుకోవాలి. ఇక ఎన్నడూ మూతపడకుండా తెరిచే దేవుడు ఉండగా ఆయన వైపు మనం చూద్దాం. ప్రభు సన్నిధానంలో మనం ప్రార్థన చేసుకుందాం. దేవుని బిడ్డలారా, లైవ్ చూస్తున్న దేవుని బిడ్డలారా, ఫిలదెల్ఫియా సంఘంతో ప్రభు చెప్పిన మాట, దావీదు తాళపు చెవి కలిగి ఎవడును వేయలేకుండా తీయవాడును, ఎవడును తీయలేకుండా వేయవాడైనటువంటి మన దేవుడు ఉండగా, అందుకే దావీదు తాళపు చెవులు పనిచేయడం ప్రారంభించాయి. ఈ రాత్రి మనం కూడా ప్రార్థన చేయబోతున్నాం, మనం కూడా ప్రార్థన చేయబోతున్నా. ఆ దావీదు తాళపు చెవి పని చేయనట్లుగా మనం అడుగుదాం దేవుణ్ణి. దేవా, ఏమి ఈ రాత్రి ప్రార్థన చేయబోతున్నాగా మా ప్రార్థనలకు జవాబుగా మీరు ఎన్ని కార్యాలు జరిగిస్తారో అన్ని కార్యాలు మేము చూడాలి ప్రభా. వ్యక్తిగతంగానైనా, కుటుంబ పరంగానైనా, సమాజంలోనైనా, సేవలోనైనా ఎన్ని కార్యాలు మేము చూడాలనో అన్ని కార్యాలు ఈ రాత్రి మేము చూసినట్లుగా దావీదు తాళపు చెవి కలిగిన దేవా మా కొరకు పని చేయండి అని ప్రభు దగ్గర ప్రార్థన చేద్దాం. ఆయన మన కొరకు పని చేస్తాడు. ఆ దినాన పేతురు కొరకు, సంఘము కొరకు పనిచేసినటువంటి దావీదు తాళపు చెవి ఈ రోజు మన కొరకు పనిచేస్తుంది. నువ్వు నమ్మితే దేవుని మహిమ చూస్తావు. నీవు నమ్మితే దేవుని మహిమ చూస్తావు. నువ్వు నమ్మితే ఖచ్చితంగా దేవుని మహిమ చూస్తావు. హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు తండ్రి. సైన్యములకు అధిపతివైన దేవానికి వందనాలు. సర్వశక్తి కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు ప్రభా.
సర్వాధికారివైన దేవానికి వందనాలు తండ్రి. హల్లెలూయా. నమ్మదగిన దేవానికి వందనాలు, వందనాలు, వందనాలు. అందరం ప్రభు దగ్గర ప్రార్థన చేద్దాం. ఈ రాత్రి దేవుడు మన కొరకు గొప్ప కార్యాలు చేయాలి. మన కుటుంబాల్లో గొప్ప కార్యాలు చేయాలి. వ్యక్తిగతంగా గొప్ప కార్యాలు జరిగించాలి. ఓ హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు తండ్రి. మనకు వ్యతిరేకంగా సాతాను ఎక్కడెక్కడ పనిచేస్తున్నాడో అక్కడ సాతాను కార్యాలన్నీ లయపరచబడునుగాక. మనమందరం ప్రార్థన చేద్దాం. స్తోత్రము తండ్రి. లైవ్ లో చూస్తున్న దేవుని బిడ్డలారా, మీరు కూడా ప్రార్థన చేయండి. దావీదు తాళపు చెవి మీ కొరకు పని చేయగలదు. ఎక్కడ తెరవాలో అక్కడ తెరవడం ప్రారంభిస్తాడు ప్రభువు. ఎక్కడ లాక్ వేయాలనో లాక్ వేసాడంటే ఇంకెవ్వరు దాన్ని తెరవలేరు. You cannot do anything when the Lord locks it. దేవుడు ఒక్కసారి లాక్ వేశాడంటే ఎవ్వరు దాన్ని తెరవలేరు. మనకు వ్యతిరేకంగా సాతాను రూపొందించిన ప్రతి ఆయుధం పైన దేవుని లాక్ వచ్చినట్లుగా, మనకు వ్యతిరేకంగా సాతాను వేసినటువంటి ప్రతి సంకెళ్ళు ఊడిపడాలి. మన కుటుంబ సభ్యులకు వ్యతిరేకంగా, పరిచర్యకు వ్యతిరేకంగా సాతాను ఎక్కడెక్కడ తలుపులు బంధించాడో అవన్నీ ఓపెన్ అగునట్లుగా మనం ప్రార్థన చేయబోతున్నాం. దావీదు తాళపు చెవి పని చేస్తుంది. హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు తండ్రి. మహిమ కలిగినటువంటి దేవానికి స్తోత్రము తండ్రి. సర్వాధికారి అయిన దేవానికి వందనాలు ప్రభా. సర్వశక్తి కలిగినటువంటి దేవానికి స్తోత్రము తండ్రి. హల్లెలూయా. ప్రతి ఒక్కరం ప్రార్థన చేద్దాం, మౌనంగా ఉండవద్దు. ప్రతి ఒక్కరం ప్రార్థన చేద్దాం. స్తోత్రము తండ్రి, స్తోత్రము దేవా. హల్లెలూయా. మహిమ కలిగినటువంటి దేవా, మార్పు లేని దేవా, సజీవుడవైన దేవా, సర్వశక్తిమంతుడా, నీకే వందనాలు. మార్పు లేని దేవా, మహిమ కలిగినటువంటి తండ్రి, మీకు వందనాలు, వందనాలు, వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరం ప్రార్థన చేద్దాం. దావీదు తాళపు చెవి మనం చూద్దాం. ఆ దావీదు తాళపు చెవి ఏ దాన్నైనా తెరవగలదు. మనకు వ్యతిరేకంగా వేయబడిన ప్రతి తాళం ఇప్పుడు తెరవబడినట్లుగా ప్రార్థన చేయబోతున్నాం. హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు తండ్రి. సైన్యములకు అధిపతివైన దేవా, నీకు వందనాలు, వందనాలు, వందనాలు చెల్లిస్తుంటున్నాం ప్రభా. సర్వోన్నతుడవైన దేవా, ఇప్పుడు అడుగుతుంటున్నాను ప్రభా తండ్రి, వ్యక్తిగతంగా ఆయా అలవాట్లకు, ఆయా సంబంధాలకు ప్రేరేపించిన దురాత్మ యొక్క తాళపు చెవులు ఎవరి తాళాలు ఎవరిపైన వేయబడ్డాయో, ఎవరి యొక్క జీవితాలలో సాతాను తాళం వేసి ఉందో నాయన, వ్యక్తిగత జీవితాలలో తాళం వేయబడిందో, ఇప్పుడు యేసయ్యా నీ పాదాల దగ్గరికి వచ్చి అడుగుతుంటున్నా, దావీదు తాళపు చెవి ఇప్పుడు దిగి వచ్చునుగాక. ఆ సాతాను వేసినటువంటి ఆ యొక్క ఆ యొక్క మూయబడిన పరిస్థితులు తెరవబడునుగాక. In the name of Jesus, let every claim of the devil, let every claim of the devil, let every claim of the devil be shattered into pieces in the name of Jesus. యేసు నామమందు అపవాది కార్యములన్నీ లయమగునుగాక. వ్యక్తిగత జీవితంలో సాతాను వేసిన ప్రతి తాళము చిన్నాభిన్నమగునుగాక యేసు నామమందు. దేవా, నీ పరిశుద్ధ పాదాల దగ్గర అడుగుతుంటున్నా, పేతురు బయటకు వచ్చిన ఆ ఇనుప ద్వారాలకు వేయబడిన ఆ యొక్క తాళాలు తెరవబడలేకుండా ఉండగా నాయనా మీరు వాటంతటవే తెరుచుకొనున్నట్లుగా చేసి ఆ తాళాలు తెరవబడ్డాయి ప్రభా. ఇప్పుడు అడుగుతున్నాను నాయన, యేసు నామమందు, నజరేయుడైన యేసు నామమందు ఇప్పుడు అడుగుతున్నాగా నాయన తండ్రి ప్రభా, కుటుంబ పరంగా తండ్రి మేము బయట సమాజంలో ఆశీర్వదించబడకుండా, దీవించబడకుండా, తల ఎత్తుకొనకుండా చేసే ప్రతి సాతాను యొక్క మూసినటువంటి పరిస్థితులు యేసు నామమందు తెరవబడును గాక. సొసైటీలో మేము ఆశీర్వదించబడిన వారుగా ఉండకుండా సాతాను వేసిన ప్రతి తలుపు యేసు నామందు ఇప్పుడు అవి తెరవబడును గాక. దావీదు తాళపు చెవి పని చేయును గాక. ప్రార్థనలో మేము వర్ధిల్లకుండా, ఆత్మీయ జీవితంలో మేము పైకి రాకుండా, ఆత్మీయంగా నిద్రావస్థలో ఉంచేటువంటి ప్రతి పరిస్థితికి వేయబడిన తాళము ఇప్పుడు తెరవబడును గాక. యేసు నామమందు తెరవబడును గాక. పేతురు ఎదుట మూయబడిన మూడు తాళాలను తెరిచినటువంటి దేవా నీకు స్తోత్రాలు. ఎంతమంది ప్రార్థనలు ఏకీవించారో వారి జీవితాల్లో కార్యాలు చూడబోతున్నందుకు వందనాలు ప్రభా. హల్లెలూయా. తండ్రి, మీ ఆత్మ కార్యాలు సమృద్ధిగా జరుగునుగాక. మీరే మా ఒక్కొక్కరితో ఉండి ఆశీర్వదించి దీవించుమని యేసు నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.